నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు kiran sharma గారు. గురుగారితో మాట్లాడి ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తమ్మా.
గురుగారు, చాలామంది దిష్టి తీయడం కోసం ఉప్పుని కానీ ఎండుమిర్చిని కానీ యూజ్ చేస్తుంటారు. అంటే వాటికి అంత పవర్ ఉందా? నిజంగా పోతుందా వాటి వల్ల?
ఆచారంలో ఉన్నటువంటి విషయం మిర్చి, అది ఎండుమిర్చి అని చెప్తుంటారు చాలామంది. అంటే పచ్చిమిర్చి కూడా మీకు కొన్ని కొన్ని కొట్లకి దుకాణాలు ఉంటాయి కదా, షాపులలో కూడా పచ్చిమిర్చి, జీడి, గవ్వ, తెల్ల గవ్వ, అలాగే నిమ్మకాయలు కడుతుంటారు ఆచారం కూడా. అది పచ్చిమిరపకాయలు పెడతారు. అంటే మిర్చి అనగానే అవతల వాళ్ళకి ఒక రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే దృష్టిని కలిగిస్తుంది అటువంటి భావన ఉంటుంది. దానివల్ల కావచ్చు. బట్ నేను కొంతవరకు చూశాను, నేను కూడా కొన్ని దిష్టి బాగా పట్టినప్పుడు మీరు నమ్ముతారు నమ్మరు కానీ ఆ ఉప్పు కానీ ఆ నిమ్మకాయలు తిప్పి మనం దిష్టి ఉన్న వాళ్ళకి వేస్తే, నిప్పుల్లో వేస్తే ఘాటు వాసన రాదు, పిటపటాని సౌండ్ రాదు. ఇది నేను చూశాను చాలా మటుకు. అంటే మా అమ్మమ్మ గారు చేస్తున్నప్పుడు చూశాను. అంటే అనుభవంలో ఉన్నవే కొన్ని చెప్పాలి మనం, అనుభవం లేని విషయాలు మనం మాట్లాడకూడదు కదా. నా అనుభవంలో నాకున్నటువంటి యాభై సంవత్సరాల యాభై నాలుగు సంవత్సరాల వయసులో నాకు అమ్మమ్మ గారు చెప్పిన విషయం నేను చూశాను చాలా మటుకు. అంటే నాకున్న పదేళ్ల జ్ఞాపకాలు, పదిహేను ఏళ్ళ నుంచి బాగా రెగ్యులర్గా నేను వాటిని అబ్జర్వ్ చేసేవాడిని. మరి బాగా దిష్టినప్పుడు తిప్పేసి ఇందులో వేయగానే అవి పటపట మండిపో, ఘాటు వాసన రావాలి. మిరపకాయలు మీరు పొయ్యిలో వేస్తే ఘాటు వాసన వస్తుంది, అసలు వాసనే రాదు, అసలు ఘాటు వాసన కాదు, కించిత్ వాసన రాదు, బూడిదైపోతాయి అవి. అది నేను కనిపెట్టాను. అయితే ఉప్పులో మాత్రం మీకు శక్తి బాగా ఉంటుంది. ఉప్పు సైంటిఫిక్గా ప్రూఫ్ అవుతుంది. అంటే నెగిటివ్ ఎనర్జీని పోవడానికి మిర్చి, ఎండుమిర్చిని మనం దాన్ని మంటలు వేసినప్పుడు పోతుంది తెలుస్తుంది, కానీ ఉప్పుకు మాత్రం ఒక నెగిటివ్ ఎనర్జీని పోగొట్టగల శక్తి ఉంటుంది. అంటే ఘనమైనటువంటి వేడి పదార్థాన్ని కరిగించడానికి, మనలో ఒక ఆరాన్ని పెంచడానికి, అంటే మనకు కనబడినటువంటి ఒక ఆరా ఉంటుంది మనిషికి, ఆరాన్ని మనకి జాగ్రత్తగా కాపాడడానికి ఉప్పు బాగా పనిచేస్తుంది. అందుకని ఉప్పు నేను చేతిలో పట్టుకొని ఉన్నా, ఉప్పు మనం జేబులో పెట్టుకుని ఉన్నా తప్పకుండా మనకి పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒక రకమైనటువంటి సాంద్రత కలిగినది, అంటే యాంటీ బ్యాక్టీరియా పనిచేస్తుంది, యాంటీ పూర్తి కంప్లీట్ యాంటీ బ్యాక్టీరియా పనిచేస్తుంది. అందుకే గుమ్మం ముందు కూడా నేను ఉప్పు వేయమని చెప్తాను. నేను ప్రతి ఒక్క ఇంటి ముందర ఏమైనా డిష్ అయినప్పుడు ఇంటి ముందర గుప్పెడు ఉప్పు, రాళ్ళు ఉప్పు వేయమంటాను, మెత్తటి ఉప్పు కాదు, కళ్ళుప్పే వేయాలి. ఆ రాళ్ళు వేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు తరిమేసే అవకాశం ఉంటుంది. అలా ఇంట్లో పిల్లలకి ఎప్పుడైనా సరే బాగా వాంతులు అవుతున్నాయి, ఇబ్బంది కలుగుతున్నప్పుడు చిన్న ప్యాకెట్లో నాలుగైదు ఉప్పు కళ్ళు వేసి జేబులో పెడితే కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ బయటపడుతుంది. ఖచ్చితంగా పిల్లలు బయటపడతారు.
ఓకే.
తిన్నా ఇబ్బంది లేదు, ఉప్పు తింటే మంచిదేగా. ఇవాళ రేపు అంతా నాలుగు గింజలు తింటే మనకేమి బీపీ వచ్చేది అవకాశం లేదు, బీపీ నోటు తెలుస్తుంది నేను తినొద్దన్న విషయం. కాబట్టి అలా పిల్లలు పెడితే కూడా పిల్లలకి కూడా చాలా మంచిదే, అది మంచి శుభాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఎటువంటి ప్రయత్నం అంటే ఈ యొక్క ఉప్పు తిప్పేయడం వల్ల మాత్రం తప్పకుండా ఇంటికి కానీ వంటికి కానీ పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఉంటుంది. మనకు ఉండేటువంటి ఆరాని పటిష్టం చేస్తుంది, అంటే తెలియకుండానే పటిష్టం చేస్తుంది. అంటే ప్రతి వ్యక్తికి ఒక ఆరా ఉంటుంది, అంటే ఒక వైబ్రేటివ్ ఎనర్జీ అంటారు దాన్ని. వైబ్రేటివ్ ఎనర్జీ పక్కన ప్రతి వ్యక్తికి ఉంటుంది. అది వైబ్రేటివ్ ఎప్పుడు కూడా బ్రైట్గా ఉంటుంది, మనకు కనబడదు కానీ అది ప్రతి వ్యక్తికి ఉంటుంది.
ఓకే.
ఎలా తెలుస్తుంది అది అన్నప్పుడు మీరు తెలిసే ఉంటుంది మీకు కూడా, చలికాలంలో దుప్పటి మనం తీస్తున్నప్పుడు పటపట సౌండ్ వస్తుంది, మన మన రోమాలు నిక్కబొడుస్తుంటాయి.
అవునా?
అంటే సంతోషంగా ఉన్నప్పుడు ఆవేశం నిక్కబొడిచేది వేరు. ప్రతిరోజు కూడా మనం ఏమైనా చలికాలంలో ఇలా అనగానే మన విద్యుత్ అయస్కాంత శక్తి మనకు ఉంటుంది, అది వెంటనే మనకి వెంట్రుకలు నిక్కబొడుస్తాయి, ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంది అది. అక్కడ తెలిసిపోతున్నట్టే అంటే అంటే నీ చుట్టూ అయస్కాంత కేంద్రకతో అయినట్టుగా దాన్ని శక్తి అంటున్నావు. నేనేమంటున్నాను, ఒక అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఒక పొర ఉందని చెప్తున్నాను నేను. నీకు నీకే ఒక ధైర్యవంతమైనటువంటి పొర నీకుంది అని చెప్తున్నాను నేను. కాబట్టి అటువంటి ధైర్యవంతమైనటువంటి చుట్టూ ఆరాని మనం డెవలప్ చేసుకోగలిగే అవకాశం ఆ ఉప్పు వల్ల ఎక్కువ ఉంటుంది. అంటే మనకి ఎప్పుడైతే ఆరా అటువంటిది తగ్గిపోతుందో నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం, దానివల్ల వాంతులు అవడం, ఇబ్బంది కలగడం, తలనొప్పి రావడం, ఏదో తెలియనటువంటి భయం కలగడం తెలియకుండానే. సో దానివల్ల ఏంటంటే మన నెగిటివ్ ఎనర్జీ పొందుకుంటాం. అది పోగొట్టడానికి ఉప్పు బాగా పనిచేస్తుంది, మిరపకాయలు కూడా బాగా పనిచేస్తాయి. అది స్వానుభవంతో నేను చూసిన విషయమే, తప్పకుండా జరిగి తీరుతుంది అది.
ఇంకొకటి నల్ల దారం కూడా కాళ్ళకు కట్టడం కానీ చేతులు కట్టడం ఇవి చేస్తారు అది.
అది నేను దాన్ని పూర్తి వ్యతిరేకిస్తాను. నేను ఈ మధ్య వచ్చినటువంటి కొన్ని కొన్ని చెప్పకూడదు కానీ కొన్ని కొన్ని మాలలు కొన్ని కొన్ని ఇది మంచివే, కానీ దాన్నే వ్యాపారాత్మక ధోరణితో చూస్తే మాత్రం కుదరదు. ఏ నాని వేసుకున్నాడో, ధనుసు ధనుష్ వేసుకున్నాడో, వీళ్ళందరూ వేసుకున్నారు కాబట్టి కరుంగులి మాలలు ఇవన్నీ కూడా మంచి బాగా పనిచేస్తాయని దాన్ని మంచి మంచి కోసం వచ్చినటువంటి ఆ నల్ల పూసలు కూడా చెడుగా మారిపోయినాయి. అంటే ఆ ప్రతి ఒక్కటి కల్తీ చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఇప్పుడు కల్తీ చేయడం మొదలుపెట్టేశాడు అందరూ కూడా. ఆ కల్తీ చేయడం వల్ల ఏమవుతుంది, మంచి దానికి చెడ్డ పేరు వచ్చేస్తుంది. నిజమైనటువంటి కరుంగులి మాలకి వాళ్ళు అక్కడ ఎలా చేస్తున్నారో, ఏ మొక్కను తీసుకొచ్చేస్తున్నారో ఎవరికి చెప్పరు వాళ్ళు. కానీ ఇప్పుడు గల్లీ గల్లీలో కరుంగులి మాలలు ఏర్పడ్డాయి. అంటే మంచి నల్ల పూసలు తీసుకెళ్ళడం, తెల్ల పూసలు తీసుకెళ్ళడం, తులసి మాల తీసుకెళ్ళడం, నల్ల దాంట్లో ముంచడం, ఇదే కరుంగులి మాల క్వాలిటీ ఇది అని చెప్పేసి దానికి ఒక ట్యాగ్ వేసి పంపించడం, ఇది ఒక వ్యాపారాత్మక ధోరణి అయిపోయింది. కాబట్టి అటువంటిదే నల్లదారం కాలు కట్టుకోమని శనీశ్వరుడి యొక్క ప్రతీకగా శనీశ్వరుడి యొక్క దృష్టి పోగొట్టుకోవడానికి నల్లదారం కట్టుకుంటాం. ఎక్కడ కట్టుకోవాలి దాన్ని? కట్టుకోగలిగితే ముంజేది కట్టుకో, ముంజేది అంటే ఈ కంకణం చేతి కట్టుకోవాలి. దాన్ని తీసుకుపోయి కాలు కడితే ఎట్లా? నువ్వు అనేది శనీశ్వరుడికి దోషం పోవడానుకుంటున్నావు, శని ఈశ్వరుడు అంటున్నావు, ఆయన కాలు కట్టుకుంటా అంటావు. అలా కట్టుకోవడం వల్ల నీకు నెగిటివ్ ఎనర్జీ తప్ప పాజిటివ్ ఎనర్జీ ఎందుకు ఉంటుంది? కాబట్టి వేలు ఇప్పుడు ఎడమ కాలి కాలు కట్టుకోవడం ఎప్పుడు చెప్పాల, ఎక్కడ చెప్పలే శాస్త్రంలో. ఈ పిచ్చి వెర్రితనాలు ఎక్కువైపోయి, ఆ వెర్రితనాలు ఎక్కువైపోయి ప్రతి ఒక్కళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఏవో చెప్పి అది నల్లతాడు కట్టేసి పోతుంది అని చెప్పి అప్పుడు ముసలమ్మలు, పెద్ద పెద్ద ముసలమ్మలు ఆ నల్లదారం కట్టి ఎడమ కాలికి భూత ప్రేత పిశాచ తొలగిపోతాయి, దాటులు ఉంటాయి కదా, ఏ నెగిటివ్ దాటులు ఉంటాయి, ఆ దాటులు తగ్గిపోతుందని చెప్పి వాళ్ళు పెట్టే ఇప్పుడు ప్రతి ఒక్కడు శనీశ్వరుడు ప్రాబ్లం ఉందా, ఎడమ కాలుకి నల్లదారం కట్టే. శనీశ్వరుడికి దారానికి ఎక్కడ సంబంధం ఎందుకు ఉంటుంది? అంటే భగవంతునికి సమర్పించిన దారం కట్టుకోవచ్చు. అంటే శివాలయం శనీశ్వరాలయానికి వెళ్ళి స్వామివారి దగ్గర నాలుగు దారాలు పెట్టి స్వామిని రక్షణగా పొందుకుంటున్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అని చెప్పేసి ఆయన దగ్గర పెట్టినటువంటి కంకణాన్ని మన చేతికి ముంజేది కట్టుకోవాలి, కాలు కింద కట్టుకోవడం.
ఓకే.
కాబట్టి అదంతా కూడా కొంత దీన్నే మనం మూఢనమ్మకాలుగా పోయి దాన్ని ప్యాషన్గా ఉందని, తెల్ల కాలు మీద నల్లదారం ప్యాషన్గా ఉందని చెప్పేసి కట్టుకోవడం, నేను చాలా అందంగా ఉన్నాను కాబట్టి నేను నల్లదారం కట్టుకుంటే దృష్టి పోదని అనుకోవడం, ఇవన్నీ కూడా ట్రాష్ అంతే కూడా అటువంటివి లేవు. దీనివల్లనే కొంత సూడో నాస్తికులు మన మీద తిరగబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి నల్లదారాలు ఏం కాలు కట్టుకోవద్దు. కాలంటే మీరు ముంజేతి కట్టుకోవచ్చు, గాజులే వేసుకో మనం, ఇక ముంజేతి కంకణాలు కట్టుకుంటాం మనం, దరిద్రంతో బాధపడాల్సిందే. కానీ కంకణాలు, శివుడి కంకణాలు, దేవుడి కంకణాలు తీసుకుపోయి, అంటే శనీశ్వరుడు కంకణాలు తీసుకుపోయి కాలు కట్టకండి, అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు, అందులో సందేహం లేదు.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.